హలో అండి, welcome back to Sri Mahalakshmi Hosiery. మా వాళ్ళ కష్టాలు చూడండి. చాలా మంది అనుకుంటారు వీడియో కాల్ అంటే చాలా ఈజీ అనుకుంటారు. చూడండి, మార్నింగ్ నేనైతే ఈరోజు వీడియో ఈరోజే తీసి అప్లోడ్ చేస్తున్నాను, లేట్ అయింది నాకు. సో ఇంత ఇంత హార్డ్ వర్క్ చేస్తుంటారండి. ఈ విధంగా మా నైటీలు తీసుకున్న మా నైటీలకు ఉంటుంది, ఆడంగా వీడియో కాల్ సదరడము, ఎవరి పని వాళ్ళకే హడావుడిగా. చూడండి, ఇంకో అది ఎక్కి మరి తీస్తుంది. అక్కడ ఇంకో అమ్మాయి చూడండి, ఇక్కడ చూపించేస్తుంది. అక్కడ చూడండి ఇంకో అమ్మాయి, ఆమె వీడియో కాల్, ఆమె బాధ ఆమె. అక్కడ ఆఫ్లైన్ వాళ్ళది నా బాధ నాది, నేను రెడీనే కాలేదు అసలు, నన్ను చూపెట్టకు రైట్ రా. సో నైట్ బిగ్ బ్యాగ్స్ మీటింగ్కి వెళ్ళానండి, లేట్ అయింది వచ్చే వరకు. సండే కదా, పిల్లల కొంటలు అవి చేసే వరకు చాలా లేట్ అయింది నాకు. ఇలా ఉంటుంది మన దగ్గర 1399 రూపీస్లో హెవీ స్పన్లో అండి. మంచి నెక్ ప్యాటర్న్, ఇదంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిందండి బ్లాక్ కలర్ కాంబినేషన్లో, చాలా బాగుంది. 1399. సండే వస్తే సాటర్డే వస్తే అస్సలు కుదురుతలేదండి. ఎంత ఫ్లోటింగ్ అంటే అంత ఫ్లోటింగ్. ఆఫ్లైన్ సెక్షన్లో కూడా చాలా ఫ్లోటింగ్ ఉంటుంది. So thank you for everyone. అలాగే మా కష్టాన్ని కూడా గమనించండి. చూడండి, అట్లా వీడియో కాల్ చేసి ఎంత చేసినా కొనకపోతే ఎంత బాధ అవుతుంది చెప్పండి అది. సో ఇప్పుడు ఇది ఒక మంచి మోడల్ చూపిస్తున్నానండి. 1699 రూపీస్లో బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఎంత బాగుందో. నేను కూడా రెడీ అయ్యి రావాల్సి వస్తుంది, బట్ ఏంటంటే ఈరోజు టైర్డ్ అయిపోయినానండి చాలా. సో ఇది చూడండి, ఇలా మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇలా నడుము మీద ఎలాస్టిక్ వచ్చింది. హ్యాండ్స్ కొంచెం బెల్ హ్యాండ్స్ లాగా వచ్చినాయి. అప్పుడెప్పుడు స్టార్టింగ్లా డిజైనర్ నైటీలు పెట్టిన స్టార్టింగ్లా వచ్చిందండి ఈ ప్యాటర్ను. సో మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయింది. అప్పుడు యాక్చువల్గా నాగశ్రీ మేడం దాంట్లో కూడా మనం వీడియో పెడితే అందులో కూడా వైరల్ అయింది. ఇప్పటికి అడుగుతారు ఆ మోడల్ అయితే. సో ముందు ఇలా కట్ వస్తుందండి, ముందు కట్ వస్తుంది. గ్రీన్ కలర్ రియాన్ క్లాత్లో 1699 రూపీస్లో చాలా ఫ్యాన్సీగా ఉంది, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది, చాలా బాగుంది. అండ్ వన్ మోర్ మోడల్ అండి, 1620 రూపీస్లో ఎక్స్ట్రాడినరీ అండ్ క్యాప్సల్ ప్రింట్ తోటి మనకు సిల్వర్ కలర్ కాంబినేషన్లో హ్యాండ్స్ ఇలా ప్యాచ్ హ్యాండ్స్ వచ్చినాయి. అండ్ నెక్ ప్యాటర్న్లో బాగు వచ్చింది, చాలా డీసెంట్గా చాలా బాగుంది చూడండి. And cream colour combination and ఇది వచ్చేసి 1620 రూపీస్. ఇవన్నీ కూడా డిజైనర్ వేర్లో అండి, మంచి కలెక్షన్స్. అండ్ సుకన్య బ్రాండ్లో 1049 రూపీస్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో డిఫరెంట్గా. అసలు కలర్ చూడండి, డిజైన్ చూడండి ఎంత బాగుందో, నెక్ చూడండి ఎంత ఫ్యాన్సీగా వచ్చిందో. అండ్ ఇందులో బ్లూ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. And maroon colour, brown colour combination అండి. ఎంత యూనిక్గా ఉందంటే కలెక్షన్ అంత యూనిక్గా ఉంది. And unique design, unique model, చాలా ఫ్యాన్సీగా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. And one more beautiful nighty blue colour కాంబినేషన్లో 995 రూపీస్లో double layer of hands. Double మీతో మాట్లాడుతున్నట్టే రాని వస్తుంది. డబల్ లేయర్ ఆఫ్ హ్యాండ్స్ అండి, డబల్ లేయర్, ఇలా డబల్ లేయర్ వస్తాయి ఫ్యాన్సీగా నైటీస్లో, చాలా బాగుంది. అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇందులో పింక్ కలర్ అవైలబుల్గా ఉంది, లావెండర్ కలర్ అవైలబుల్గా ఉంది. నిన్న మొన్న చూపించాను కదండి, ఎక్కువ స్టాక్ వచ్చింది.
Number of collections of stock వచ్చింది, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చింది. మీరు వీడియో కాల్ చేయకపోయినా డైలీ పెట్టే దాంట్లో రెండు రెండు మూడు మూడు అయినా కొనుక్కునే ఆప్షన్ వైజ్గా నేను ఇప్పిస్తున్నాను. అంత నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూడండి ఎంత యూనిక్గా వచ్చినాయో. కింద డిజైన్లలో ఇదొకటి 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 అలా తీసుకున్నా సరిపోతుంది. సో ఒక నాలుగైదు ఈజీగా ఒక వీడియోలోనే ఒక నాలుగైదు తీసుకునే ఆప్షన్ అయితే హ్యాపీగా ఉంటుంది. అంత మంచి కలెక్షన్ ఉంది. నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో నెక్ ప్యాటర్న్లో ఎంబ్రాయిడింగ్ వర్క్, చిన్న ఫ్లవర్స్ అండి, ఎంత బాగున్నాయో. Teal blue colour combination extraordinary ఉంది. మంచి అవందుకోమ్మాయి హేమ.
కలర్ ఉంది మేడం.
అండ్ స్టార్ నెక్ అండి, one more excellent model star neck. Front and back అయితే స్టార్ నెక్ అయితే వచ్చింది చూడండి ఎంత మంచిగా ఉందో స్టార్ నెక్లో. అండ్ మెరూన్ కలర్ షేడ్ ఇది, green colour and teal blue colour combination. And one more excellent model yellow colour combination. అన్ని న్యూ ప్రొడక్షన్ నుంచి వచ్చిన కలెక్షను, న్యూ డిజైన్స్. అసలు నాకే టైం లేక నేను పెట్టలేకపోతున్నానండి. ఎంత మంచిగా ఉన్నాయో నైటీస్ అన్నీ కూడా, చాలా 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 బాగున్నాయి. Parrot green colour, yellow colour and pink colour combination. చాలా డిజైన్స్ చాలా బాగున్నాయి. 795 రూపీస్లో చాలా బాగున్నాయండి. టీల్ బ్లూ కలర్ కాంబినేషన్లో 795 రూపీస్లో ఎక్స్ట్రాడినరీ అండి, అసలు చెప్పనే కూడదు. ఎంత మంచి డిజైన్స్, ఎంత మంచి మోడల్స్, చాలా చాలా బాగున్నాయి. And one more excellent model basic స్పన్లో చాలా మంచి డిజైన్ అండి. మంచి బ్లూ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మంచి డిఫరెంట్ డిజైన్ తోటి అసలు ఎంత బాగున్నాయి అన్ని న్యూ ప్రొడక్షన్ నుంచి వచ్చిన కలెక్షన్, న్యూ డిజైన్స్. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు చూస్తూ ఉండండి. స్టోర్ విజిట్ చేయాలనుకుంటే Champapet main road Focus hospital ఆపోజిట్లో ఉన్న స్టోర్ని అయితే విజిట్ చేయండి. Thank you very much అండి. మరిన్ని డీటెయిల్స్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను బాగాలేను, కనబడతలేను. So bye bye.